కాళేశ్వరం సరస్వతి పుష్కర ఏర్పాట్లను సోమవారం రాత్రి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ మాట్లాడారు.
కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాల కోసము జరిగే ఏర్పాట్లను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక 3 రోజుల్లోనే ఈ త్రివేణి సంగం ఏదైతే ఉన్నదో, గోదావరి, ప్రాణహిత, సరస్వతి, ఇక్కడ త్రివేణి సంగం ఏదైతే ఏర్పడుతుందో, యూపీల మహాకుంభ్ ఎట్లయితే జరిగిందో, యూపీల మహాకుంభ్ ఎట్లయితే జరిగిందో దానికంటే బాగుంటాయి ఈ ఏర్పాట్లు అని చెప్పి నేను నమ్ముతున్నాను. మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల ప్రకారం పని వేగంగా జరుగుతుంది. ఇక్కడ వచ్చి చూస్తే ఇంకా మరి 3 రోజులు ఉన్నాయి. పని ఇంకా వేగంగా వెళ్ళాలి, ఇంకా వేగంగా పూర్తి కావాలని చెప్పి ఇక్కడ కనబడుతుంది. దీన్ని కూడా మంత్రి శ్రీధర్ బాబు గారి నోటీస్కి తీసుకెళ్తాను. ఎందుకంటే 3 రోజుల్లో మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వస్తారని చెప్పి ప్లాన్ వేస్తున్నారు. మరి ఏర్పాట్లు మహాకుంభ కంటే ఇంకా 10 రేట్లు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కూడా ఇండియా టుడే ఇంటర్వ్యూలో మహాకుంభ వెళ్తున్నారా మీరు అని చెప్పి యాంకర్ అడిగితే వారు నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని మా దగ్గర పుష్కరాలు ఉంటాయి, మీరు మా దగ్గర రావాలని చెప్పి ఆహ్వానం ఇచ్చినారు. అదేవిధంగా నేను ఈరోజు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాను. ఇక్కడ కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు కూడా మీరు కూడా రావాలి, మాకు ప్రోత్సహించాలా, మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలా, మాకు సహకారంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.